మనకు నచ్చింది మనం వండుకొని తింటే హ్యాపీగా ఉంటామో లేదో తెలియదు, కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనది వండి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్కి బీరకాయ అంటే ఇష్టం అని చెప్పేసి. సో ఈరోజు అయితే మా లంచ్లోకి బీరకాయ టమోటా కూర అయితే వండాను. ఏ వెజిటబుల్ సంగతి ఏమో కానీ బీరకాయని మాత్రం తొక్కును కూడా వదలరు, తొక్కుతో కూడా పచ్చడి చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా బీరకాయని పీల్ ఆఫ్ చేసిన తొక్కులతో పచ్చడి చేసుకున్నారా? అయితే కమెంట్ చేయండి. నేనైతే ఇప్పటిదాకా చేయలేదు, ఎప్పుడైనా ట్రై చేయాలి. అసలు కన్నా కొసరు మిన్న అని బీరకాయ తొక్కు పచ్చడి చేయడానికి బీరకాయలు కొనుక్కుంటారేమో. బీరకాయతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే అరకిలో బీరకాయలు వస్తే పావు కిలో కర్రీ అవుతుంది. బీరకాయలో పాలు పోసి కూడా వండుతారంట. నేను ఎప్పుడు వండలేదు, కానీ చాలా వీడియోస్లో చూశాను. ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎప్పుడైనా బీరకాయ కర్రీ వండేటప్పుడు బీరకాయ కర్రీలో పచ్చిశనగపప్పు కలిపి అయితే వండుతాను, చాలా బాగుంటుంది. ఈసారి అయితే నార్మల్గానే బీరకాయ టమోటా కూర అయితే వండేశాను. సబ్స్క్రైబ్.